Yoga సాధన వల్ల మనసు, శరీరం శక్తివంతం కావడమే కాదు, శరీరానికి చల్లదనం కూడా అందుతుంది. శరీరానికి అవసరమయ్యే భంగిమల ద్వారా వంగడం, స్ట్రెచ్ చేయడం వంటి వాటికి కొన్ని ఆసనాలు అంతర్గత వేడిని పెంచుతాయి. ముందుకు సైడ్కు వంగడం, పడుకునే భంగిమలు శిథిలీకరణ ప్రతిస్పందనను కలిగిస్తాయి. అంతర్గత చల్లదనాన్ని అందించే వాటిలో బాలాసన, ప్రసరిత పదోత్తనాసన, పరిగణాసన, అర్ధమత్స్యేంద్రాసన, జాను శీర్షాసన, బద్ధకోణాసన, సుప్తమత్స్యేంద్రాసన, శవాసన బాగా పనిచేస్తాయి. ముందు నిశ్చల స్థితిలో కూర్చోవాలి. కదలికలను నెమ్మదిగా చేస్తూ దీర్ఘశ్వాసలు తీసుకుంటూ వదులుతూ ఉండాలి. దీనివల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గడంతో పాటు శక్తి సమతుల్యం అవుతుంది. తల తిరగడం తగ్గుతుంది. నాడి వ్యవస్థ మెరుగవుతుంది. శవాసన చేయడానికి మ్యాట్ పైన వెల్లకిలా పడుకుని కాళ్ళు చేతులు విశ్రాంతిగా ఉంచాలి. ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉండటానికి మెడ కిందుగా, మోకాళ్ల కిందుగా రోల్ చేసిన మెత్తటి క్లాత్ ఉంచవచ్చు. వీటి ప్రయోజనాలు: నాడి వ్యవస్థ పైన ఒత్తిడి తగ్గుతుంది. శరీరం పూర్తిగా విశ్రాంతి తీసుకుంటుంది. ఆలోచనలు, అనుభూతులను లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఏకాగ్రత, మానసిక స్పష్టత మెరుగుపడుతుంది. అలసట తగ్గుతుంది. భావోద్వేగాలు, ఆత్మవిశ్వాసం, కరుణ పెరుగుతుంది. సంబంధాలను మెరుగుపరుస్తుంది. అందువల్ల శరీరం వేడెక్కినట్లు అనిపించినప్పుడు ఈ ఆసనాలు సాధన చేయడం మంచిది.